ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. చత్రపతి శివాజీ జయంతి ఫిబ్రవరి 19ని రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని, కేంద్ర ప్రభుత్వం కూడా పార్లమెంట్లో తీర్మానించాలని, చత్రపతి శివాజీ జయంతిని వైభవంగా జరపాలని మహారాజ్ ఫౌండేషన్ కన్వీనర్ సిడి చవాన్ డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడుతూ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిగా ప్రకటించాలని, అన్ని పాఠశాలలు, కళాశాలల్లో, ప్రభుత్వ కార్యాలయాలు, పార్లమెంటుతో పాటు అన్ని ప్రభుత్వ భవనాల్లో చత్రపతి శివాజీ ఫోటోను ప్రదర్శించాలని ఆయన కోరారు. శివాజీ కోటలను నాటి చారిత్రక ప్రాముఖ్యతను, సంస్కృత గౌరవం, నాటి చారిత్ర ప్రాముఖ్యత మ్యూజియంగా పునరుద్ధరించాలని ఆయన కోరారు. ప్రతి భారతీయ ఇల్లు శివాజీ మహారాజును ఆదర్శంగా స్వీకరించి ప్రార్థనలో ఆయనను దైవంగా గౌరవించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ, శ్రీధర్, భాస్కర్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై మాతా.
बोलो छत्रपति शिवाजी.
మీరు పట్టుకోండి, మీరు ఒకటి తీసుకోండి, అట్లా పట్టుకోండి. ఉండండి అన్న.
ఇది
లేదు, తీసుకోండి తీసుకోండి.
జై భవానీ, వీర్ శివాజీ.
జై భవానీ వీర్.
మీడియా మిత్రులను, దేశం కోసం, ధర్మం కోసం పోరాడిన శివాజీ మహారాజ్ అభిమానిని. గత సంవత్సరంలో మేము ఛత్రపతి శివాజీ మహారాజ్ అనే ఫౌండే యొక్క భారతీయునికి తెలియాలి అన్నదే మా ప్రయత్నం. శివాజీ మహారాజ్ అంటే అని ఎంతమందికి తెలుసు? శివాజీ మహారాజ్ లేకపోతే ఈ దేశం ఇస్లామిక్ దేశంలా ఉండేది. శివాజీ రాజ్యంలో ఇస్లామిక్ మత మార్పులు పూర్తిగా ఆగిపోయాయి అని, మొఘలులు ధ్వంసం చేసిన దేవాలయాన్ని పునర్నిర్మించారని ఎంతమందికి తెలుసు? శివాజీ ఒక గొప్ప యుద్ధ వ్యూహకర్త. అతని గొర్రిల్లా యుద్ధ భేరిని ఇప్పుడు కూడా మరియు 102, 120 దేశాలు పరిశోధన చేస్తున్నాయి అని ఈ విషయం ఎంతమందికి తెలుసు? శివాజీ మహారాజ్ ఉండి ఉంటే బ్రిటిష్ వారు ప్రజలను, మతాన్ని రక్షించాలని ఆయన మనకు బోధించాడు. Shivaji father of the Indian Navy. ఆయన వల్లనే హిందుత్వం ఇప్పటికీ ఉంది.
एक मिनट दादा.
అందరికీ నమస్కారం. జై భవానీ వీర్ శివాజీ, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. నేను చంద్రశేఖర్ దశరథరావు చవాన్. ఈ క్యాంపెయిన్ బేసికలీగా 1 ఇయర్ నుంచి మేము స్టార్ట్ చేసాము. బేసిక్లీ ఈ క్యాంపెయిన్ మిస్ కాల్, ఒక నంబర్కి మిస్ కాల్ ఇచ్చి మేము ఓటు ద్వారా శివాజీ మహారాజ్ క్యాంపెయిన్ సక్సెస్ చేయడానికి ఒక డిమాండ్ క్రియేట్ చేస్తున్నాము పబ్లిక్ నుంచి. అంటే త్రూ అవుట్ ఇండియా ఈ క్యాంపెయిన్ నడుస్తుంది. ఒక నంబర్ 07941055779కి కాల్ చేసి మిస్ కాల్ ఇస్తే ఈ ఓటు ద్వారా ఓట్ జనరేట్ చేసి మేము ఆల్ స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్స్కి డిమాండ్ చేస్తూ ఇది ప్రజల నుంచి వచ్చిన డిమాండ్ అని నిరూపించి ఆయన మాకు ఒక ఈ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని నేషనల్ హాలిడేగా డిక్లేర్ చేయాలి. అలాగే ఆ రోజు హిందవీ స్వరాజ్ అభియాన్ దివస్గా కూడా ప్రకటించాలని మేము ఈరోజు విచ్చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది మేము చేశాము. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మేము all media throughout all state social medias ప్లాట్ఫామ్కి request చేస్తున్నాము. మీరు ఈ వర్డ్కి, ఈ క్యాంపెయిన్ ఉద్దేశానికి మీరు స్ప్రెడ్ చేసి ఎంతవరకు సాధ్యమో అలా అందరికీ ఈ మెసేజ్ అందాలని మీరు ట్రై చేయండి. మేము కూడా ఈ ఉద్యమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకువెళ్ళి ఈ before this 19 February central government at least assurance అన్న ఇస్తే మాకు అది చాలా అనిపిస్తుంది. కానీ మా ఉద్యమం అనేది ఇది సాగుతూనే ఉంటుంది. ఈ డిమాండ్ మా ఫుల్ఫిల్ అయ్యే వరకు మేము ఈ క్యాంపెయిన్ చేస్తూ ఉంటాము. ధన్యవాదాలు.